ప్రభువునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, దేవుడు మనలందరినీ ప్రేమించి ఈ శ్రేష్టమైన దివ్యమైన సమయాన్ని దేవదేవుడు మనందరికీ దయచేసినందుకు మన మధ్యలో మనతో ఆత్మస్వరూపుగా ఉన్న యేసయ్యకి నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నా. మీరు శ్రద్ధా భయభక్తులు కలిగి మంచి ఫలములు ఫలించి యుగయుగాలు పరలోకపు తండ్రితో ఆనందించాలన్న ఆశ కలిగి దేవుని సన్నిధిలో కూర్చున్న మిమ్మలను అభినందిస్తూ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ముఖ్యంగా మనము ఈరోజు ప్రకటన గ్రంథము 14వ అధ్యాయము మొదటి వచనం ఏ ఏమన్నాను? మొదటి వచనము ఏ ఏముంది ఏలో?
మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రెపిల్ల సీయోను పర్వతం మీద నిలువబడి ఉండెను.
అంతే, అదే ఏ. మళ్ళీ 1,44,000 మంది దగ్గర ఓట్ల మనం, అది వచ్చే నెల వరకు ఆగాలి మీరు. ఆ ఒక్క మాట ఈరోజు చూడబోతున్నాం. ఏ ఒక్క మాట? దర్శనంలో చూశాడు ఎవరు? యోహాను గారు. ఏం చూశాడు? సీయోను పర్వతం మీద గొర్రెపిల్ల ప్రత్యక్షం అవడం చూశాడు. అదొక్క మాట ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాం. ఏమని పేరు పెట్టాము? సీయోనులో ప్రభు ప్రత్యక్షమైతే లేదా సీయోను పర్వతం మీద ప్రభు ప్రత్యక్షమైతే ఏమి జరుగును? ఓకేనా? 5 విషయాలు జరుగుతాయి. 1, యెహోవా రాజు అవుతాడు. 2, యెహోవా నామున ప్రార్థన చేయవారందరూ రక్షింపబడతారు. 3, యూదుల్లో ఉన్న భ్రష్టత్వము తొలగిపోతుంది. 4, గొర్రెలు మేకలకు తీర్పు జరుగుతుంది. 5, లోకము దేవుని జ్ఞానముతో నింపబడుతుంది. ఈ 5 సంఘటనలు, ఇవి 7, నేను 5గా మార్చాను. ఓకే, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, వాక్యం అనే రొట్టె విరచి ఆత్మకు జీవాహారంగా పెట్టి మమ్మలను సర్వ సత్యములోనికి నడిపించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, గమనించండి, ప్రకటన గ్రంథాన్ని అర్థం చేసుకోవడానికి 3 కొండ గుర్తులు చెప్పాను నేను. 1, మొదటి అధ్యాయము జరిగిపోయినవి. 2, 3 అధ్యాయాలు జరుగుచూ ఉన్నవి. 4 నుంచి చివరి వరకు జరగవలసినవి. అయితే క్రొనాలజీ ప్రకారం లేవు, అంటే కాలక్రమణిలో లేవు. కాలక్రమణి అంటే ఏంటి? ఒకదాని తరువాత ఇంకొకటి జరిగినట్టు లేవు. ఇప్పుడు ఇక్కడ ఈ భాగములో ముఖ్యంగా 14 అధ్యాయములో ప్రభు భూమి మీదికి వచ్చేసినట్టుంది, కానీ ఇంకా రాలా. ఆయన చూస్తున్నాడు. 19వ అధ్యాయములో వస్తాడు.
అయితే మనం చదివేటప్పుడు ఇవన్నీ జరుగుతాయి. ఎప్పుడు జరుగుతాయో అవి దేవునికే తెలుసు. ముఖ్యంగా సంఘము ఎత్తబడిన తరువాతనే జరగవలసి ఉన్నవి. ఓకేనా? రైట్. కాబట్టి ఇక్కడ మనము ఈ అంశం మీద, ఏ అంశం మీద? సీయోనులో ప్రభువు ప్రత్యక్షమైనప్పుడు లేదా సీయోను పర్వతం మీద ప్రభువు ప్రత్యక్షమైనప్పుడు ఏమి జరుగునో 5 విషయాలు మనం వినబోతున్నాం. దీంట్లో పాయింట్ 1, మొట్టమొదటిగా యెహోవా రాజు అవుతాడని ప్రవచనాలు చెప్పబడ్డాయి. అదేంటో మీకు వరుసగా చూపిస్తాను. ఓకేనా? యెషయా గ్రంథము 24వ అధ్యాయము 23వ వచనం. యెషయా గ్రంథము 24వ అధ్యాయము 23వ వచనం.
చంద్రుడు వెలవెలబోవును, సూర్యుని ముఖము మారును, సైన్యములకు అధిపతియగు యెహోవా సీయోను కొండ మీదను యెరూషలేములోను రాజగును.
విన్నారు కదా? ఈ లోకానికి రెండవసారి యేసయ్య వచ్చినప్పుడు వినండి, బహిరంగ రాకడ వేరు, రహస్య రాకడ వేరు. రహస్య రాకడ మధ్యాకాశానికి, బహిరంగ రాకడ భూమి మీదికి. కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఏమన్నాను? రహస్య రాకడ మధ్యాకాశానికి, బహిరంగ రాకడ భూమి మీదికి. రహస్య రాకడ సంఘానికి, బహిరంగ రాకడ విడవబడిన యూదులకు, అన్యులకు. విడవబడిన యూదులకు, నామకార్థ క్రైస్తవులకు, అన్యులకు. అంటే వాళ్ళల్లో విశ్వాసులు ఉంటారు, పిశాసులు కూడా ఉంటారు. ఓకే, వినండి. పిశాసులు అంటే నమ్మని వాళ్ళని అర్థం. రైట్. ఇక్కడ మనం గమనించాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, యెహోవా రాజు అగును అనే మాటను వివరిస్తున్నాను. ఎవరు? యెహోవా. ఇప్పుడు రాజు యేసుక్రీస్తా యెహోవా? రాజు యేసుక్రీస్తా యెహోవా? ఈ భూమి మీద రాజు అయ్యేది యెహోవా యేసుక్రీస్తా? మరి ఇక్కడ యెహోవా రాజు అగునని ఉంది కదా, చెప్తాను చదువమ్మా. నిర్గమకాండము 3వ అధ్యాయము 14వ వచనం. నిర్గమకాండము 3వ అధ్యాయము 14వ వచనం.
అందుకు దేవుడు, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని.
చాలు. ఉన్నవాడను. దేవుని పిల్లలారా, గమనించాల్సిన విషయం ఏంటంటే, మోషేను దేవుడు ఐగుప్తికి వెళ్ళి ఐగుప్తిలో ఉన్న ప్రజలను తీసుకొని రమ్మని చెప్తాడు. ముఖ్యంగా ఆయన గొర్రెలు మేపుతున్నప్పుడు పొద కాలిపోతూ ఉంటుంది, కానీ కాలిపోదు. నేను యెరూషలేముకి వెళ్ళినప్పుడు, అదే ఐగుప్తి అరణ్య ప్రాంతం గుండా వెళ్ళినప్పుడు ఈ పొద దగ్గరికి వెళ్ళాను నేను.
అక్కడున్న దృశ్యం ఏంటంటే కాలిపోయినట్టే కనబడుతుంది, కానీ కాలిపోదు. అది చూసి ఏంటి వింత అని అక్కడే ఆగుతాడు. అప్పుడు ఒక స్వరం వినబడుతుంది, ఇది పరిశుద్ధ స్థలము, నీ చెప్పులు విప్పుము అని. అప్పుడు ఆయన నీ పేరేంటి అని అడుగుతాడు. ఎవరు? మోషే. ఎవరిని? యేసుక్రీస్తుని. అంటే అక్కడ మాట్లాడింది ఎవరనుకుంటున్నారు మీరు? యేసుక్రీస్తు. ఉన్నవాడను అని చెప్తాడు ఆయన. చెప్పండి, ఏమంటాడు? ఉన్నవాడు అంటే హెబ్రీ భాషలో యావే అని అర్థం, తెలుగులో యెహోవా అని అర్థం. బాగానండి. అయితే ఈ యావే అనే మాటని మళ్ళీ గ్రీకులో ఏమని తర్జుమా చేశారంటే తెలుసా? కురియోస్. చెప్పండి, తెలుగులో ప్రభువు. ఇదే పదాన్ని ఇంగ్లీష్లో ఏమని తర్జుమా చేశారంటే లార్డ్. తెలుగులో ఏమని తర్జుమా చేశారంటే దేవుడు. ఇప్పుడు ఆ పద దగ్గర మాట్లాడింది ఎవరంటే యేసుక్రీస్తు. కాబట్టి మీరు చదివిన యెషయా గ్రంథము 24వ అధ్యాయము 23వ వచనములోని ప్రవచనము యేసుక్రీస్తు గురించే. రైట్. ఇంకా వివరంగా చెప్తాను. ఆయన రాజు అవుతాడు. దేనికి రాజు అవుతాడు? పిలాతు ఒక ప్రశ్న వేశాడు. ఎవరికి? యేసు ప్రభుకి. నువ్వు రాజువా అంటాడు. వెంటనే ప్రభు అంటాడు, నువ్వు అన్నట్టే అని అక్కడ క్లారిటీ ఇస్తాడు. నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. యోహాను రాసిన సువార్త 18వ అధ్యాయం 36 నుంచి 38 వచనాల్లో ఈ మాటలు ఉన్నాయి, గమనించండి. అయితే ఇక్కడ దేనికి రాజు? ఈ లోకానికి రాజు కాదు. మరి దేనికి రాజు? ఆయన సత్యమునకు రాజు, నీతికి రాజు, పవిత్రతకు రాజు. అర్థమైందా? అందుకే మొదటి రాకడ నీతిని స్థాపించడానికి వచ్చాడు, లేదా నీతిని మానవ జాతికి ఇవ్వడానికి వచ్చాడు. అందుకే యేసుక్రీస్తును నమ్మినప్పుడు మనకు పొజిషనల్ శాంక్టిఫికేషన్ ఎలా వస్తుంది అని అంటే, మన పాపము ఆయన మీదకి ట్రాన్స్ఫర్ అవుతుంది, ఆయన నీతి మనకు ఆపాదించబడుతుంది. ఆ కారణము చేత దేవుని దృష్టిలో మనము నీతిమంతులమయ్యాం. కాబట్టి ముందు మనకు నీతిని ఇవ్వడానికి యేసుప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆ నీతి లేకుండా ఆయన నీతి పరిపాలన చెయ్యలేడు. పరిపాలించే రాజు నీతిమంతుడై ఉండాలి, పరిపాలికులు కూడా నీతిమంతులు అవ్వాలి, లోకము కూడా నీతితో నింపబడి ఉండాలి. ఇప్పుడు లోకం పాపంతో ఉంది, ప్రజలు పాపంతో ఉన్నారు, పరిపాలికులు పాపంతో ఉన్నారు. అందుకే మంచి చేయలేకపోతున్నారు, చేయలేరు కూడా. మంచి చేయాలని ప్రయత్నం చేసినా మంచి చేయనివ్వరు, కోర్టులకు వెళ్తారు చేయనీయకుండా.
అర్థమవుతుందా మీకు? కాబట్టి మంచి ఎందుకు జరగదు అని అంటే మంచి లేదు కాబట్టి. యేసు ప్రభు ఇదే చెప్పాడు, మంచివాడు ఒక్కడే, అంటే నీతిమంతుడు ఒక్కడే, ఓన్లీ వన్ మ్యాన్. అంటే దాని అర్థం నేనే అంటున్నాడు యేసు ప్రభు. అయితే ఆ నీతిని ఆయన మొదట ఈ లోకములో ఆయన నమ్మిన వారిలో స్థాపించాడు. రేపు వారు ప్లస్ భూమి మీద ఉన్నవారు, మనం మహిమ శరీరంలోకి వెళ్ళిపోతాం, వాళ్ళు మామూలు శరీరంలో ఉంటారు. మామూలు శరీరంలో ఉన్నా కూడా వాళ్ళు ఏముంటుంది? నీతి ఉంటుంది. ఇప్పుడు మనలో ఉన్నట్టు అటు వాళ్ళు ఇటు మనము కలిసి ఈ భూమి మీద 1000 సంవత్సరాలు యేసయ్యతో ఎలబోతున్నాం. అందుకే ఆయన దేనికి రాజయ్యాడు? నీతికి రాజయ్యాడు. ఇప్పుడు అప్లికేషన్, నేర్చుకోవలసిన పాఠం ఏంటి ఈ మొదటి విషయంలో? బైబిల్ చెప్తుంది మత్తయి 6:33లో, మొదట మీరు ఆయన రాజ్యమును నీతిని వెతకండి. మరి మనం నీతి రాజ్యములో ఉండాలి అని అంటే ఈ లోకంలో ఏం కలిగి ఉండాలి? మనము మనలో ఉన్న నీతి క్రియారూపంలో కనపరచాలి. మనం లోకస్తుల్లా మనం ఉండకూడదు. ఎందుకంటే లోకస్తులులో దేవుని నీతి లేదు. మనలో దేవుని నీతి ఉంది. మనం ఈ లోకానికి చెందిన వాళ్ళము కాము కనుక లోకానికి వేరై ప్రత్యేకంగా బ్రతుకుతున్నామంటే మనము దేవుడు స్థాపించే రాజ్యానికి సంబంధమైన పౌరులమని అర్థం. కాబట్టి రాజ్యము నీతి వేరు వేరు కాదు, నీతి అన్నా రాజ్యం అన్నా ఒకటే. లూకాసువార్తలో ఉందన్నమాట. రాజ్యము నీతి వేరు వేరు కాదు, నీతి అన్నా రాజ్యం, రాజ్యమన్నా నీతి అని అర్థం. కాబట్టి దేవుని యొక్క రాజ్యం పేరే నీతి, నీతి అంటేనే దేవుని రాజ్యం. అటువంటి నీతికి దేవుడు ఏం కాబోతున్నాడు? రాజు కాబోతున్నాడు. అతి త్వరలో భూమి మీద నెరవేరబోతుంది. పాయింట్ 1 అయిపోయిందండి. ఇప్పుడు పాయింట్ 2కి వచ్చాం. ఓకేనా? ఆయన రాజు అయ్యేటప్పుడు ఆ టైములో ఈ భూమి మీద ఉన్న ప్రజలు చాలామంది ఉంటారండి, అన్యులు ఉంటారు, ఎక్కువ యూదులు కూడా. వీళ్ళు ఏం చేస్తారు అంటే యెహోవా నామమున ప్రార్థన చేస్తారు. ఓకే అండి. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 32వ వచనం త్వరగా
యెహోవా సెలవిచ్చినట్లు సీయోను కొండ మీదను యెరూషలేములోను తప్పించుకొనిన వారందరూ శేషించిన వారిలో యెహోవా పిలిచేవారు కనబడదురు. ఆ దినమున యెహోవా నామమును బట్టి ఆయనకు
విన్నారు కదా. ఆ దినమున, నోట్ this point, ఎవరన్నారు? ఏ దినమున? ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆ దినమున యెహోవా నామమున, యేసుక్రీస్తు నామమున అని అర్థం.
యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయువందరూ.
హెబ్రీ భాషలో యెహోషువ అన్న, గ్రీకులో యేసు అన్న ఒకటే అర్థం, యెహోవా రక్షణ. ఇక్కడ యెహోవా నామం అంటే యేసు నామం. ఆన్సర్ వచ్చేసిందా? యేసు నామం. కాబట్టి ఆ టైములో అందరూ యేసయ్యకి ఏం చేస్తారు? ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేయవారు అందరూ ఏమవుతారు? రక్షింపబడతారు. పాయింట్ 3, మూడో అంశానికి వెళ్తున్నాం. మన అంశం ఏంటండి? యేసు ప్రభువు సీయోను పర్వతం మీద ప్రత్యక్షమైనప్పుడు ఏమి జరుగును? మొదటి అంశం యెహోవా రాజు అవుతాడు. రెండో అంశం యెహోవా నామమున ప్రార్థన చేయవారు రక్షింపబడతారు. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. మూడో అంశానికి వచ్చామండి. యూదుల్లో లేక యూదులలో ఉన్న ఆ హృదయంలో ఉన్న దుష్టత్వ లేక భ్రష్టత్వము పోయి వారు సమకూర్చబడతారు. యెషయా గ్రంథం 11 అధ్యాయం 12వ వచనం.
జనములను పిలుచుటకు ఆయన ఒక ధ్వజము నిలువబెట్టును, భ్రష్టులైపోయిన ఇశ్రాయేలీయులను పోగు చేయును. భూమి యొక్క నాలుగు దిగంతముల నుండి చెదరిపోయిన వారి యూదా వారిని సమకూర్చును.
విన్నారండి? నా ప్రశ్న, యూదులకు దేవుడు తెలియదండి? యూదులకు దేవుడు తెలియదా? యూదులు దేవుణ్ణి అనుభవించారండి, దేవుణ్ణి రుచి చూశారండి. వాళ్ళు చూసినట్లు ఎవ్వరు ప్రపంచంలో చూడలేదు. ఏమండి, అలాంటి యూదులు భ్రష్టులైపోయారండి. వాళ్ళ భ్రష్టత్వానికి కారణం తెలుసా అండి మీకు? వాళ్ళ భ్రష్టత్వానికి కారణం నెంబర్ 1 స్వనీతి. చెప్పండి, స్వనీతి. నా హృదయం ఎలా ఉందో నాకు అనవసరం, నేను అందరికీ పైకి ఎలా ఉన్నాను, బాగున్నాను, అదే దాన్ని స్వనీతి అంటారండి. ఈ టైములో ఆ భ్రష్టత్వం ఎలా పోతుందంటే, ఆల్రెడీ మీరు రెండో అంశం చదివారు, ఏమని? యెహోవా నామమున అతి. నీ భ్రష్టత్వం పటాపంచలైపోవాలంటే అదే. అందుకే రెండని పిలుస్తాడు యిర్మీయా గ్రంథం 3వ అధ్యాయం 14-22 ఏమంటాడంటే, భ్రష్టులారా తిరిగి రండి. ఎందుకంటే వాళ్ళ మనోనేత్రాలు తెరుస్తాడు ఆయన. యేసుప్రభుని చంపింది మనమే, సిలువ వేసింది మనమే, ఇంటికొకరు పుట్టుకొకరు చెట్టుకొకరు అవడానికి కారణం మనమే, ఆ రక్తం మా మీదను మా పిల్లల మీదను అన్న ఆ శాపం ఈరోజు అనుభవిస్తున్నాం అని అప్పుడు వాళ్ళ నేత్రాలు భ్రష్టులారా తిరిగి రండి. నా ప్రశ్న, వాక్యం వింటున్నామండి, చర్చికి వస్తున్నామండి, మారు మనసు పొందామండి, బాప్తీసం తీసుకున్నామండి, దేవుని సంఘంలో సభ్యులమైపోయామండి. నా ప్రశ్న, మనం భ్రష్టులము comma? Yes or no? మనము భ్రష్టులము కామా?
మీరు అడగొచ్చు, పాస్టర్ గారు ఎలా అవుతామండి భ్రష్టులము? ఒకవేళ అయితే మాకెలా తెలుస్తుందండి మేము భ్రష్టులమైనట్టు? పాస్టర్ గారు భ్రష్టులు కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఒకవేళ భ్రష్టులమైతే బయటికి రావాలంటే ఏం చేయాలి? అన్నిటికీ ఆన్సర్ చెప్తాను. ముందు మనము భ్రష్టులమో కాదో ఎలా తెలుస్తుంది? కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 13వ అధ్యాయము 5వ వచనం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 13వ అధ్యాయము 5వ వచనం.
మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో
వినండి జాగ్రత్తగా. మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో విన్నారండి?
మిమ్మును మీరే శోధించుకొని
మిమ్మల్ని మీరే అంటే అర్థం ఏంటండి? నువ్వు అలా ఉన్నావు, నువ్వు ఇలా ఉన్నావు, నీ ప్రవర్తన మార్చుకో, నీ బుద్ధి మార్చుకో, నీ మాట మార్చుకో, నీ తలంపులు మార్చుకో, నీ చూపు మార్చుకో. వాళ్ళకి కాదండి, నాకు నేను చెప్పుకోవాలా. అది శోధించుకోవడం అంటే. ఒకవేళ లేకపోతే ఏమైపోతామట? భ్రష్టులం. పరీక్షించుకోవాలి. దేంతో పరీక్షించుకోవాలో కూడా చూపిస్తాను ఇప్పుడు మీకు. తీతుకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 16.
దేవుని ఎరుగుదుమని వారు చెప్పుకొందురు కానీ అసహ్యులను
విన్నాను, అర్థమైంది ఇప్పుడు మీకు పాయింట్? చదువమ్మా. అసహ్యులను అవిధేయులను ప్రతి సత్కార్యము విషయంలో, అమ్మా వినండి, ప్రతి సత్కార్యము విషయములో ఏమైపోయారట?
అవిధేయులను ప్రతి సత్కార్యము విషయము భ్రష్టులై ఉండి
అది క్రియల మూలంగా దేవుణ్ణి మేము ఎరుగుదుమని చెప్పుకొనుచున్నారు. అప్పుడు అర్థమైపోయింది కదండి మీకు. భ్రష్టులం కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? రోజు మనల్ని మనము పరిశోధించుకోవాలి. అయిపోయాం, ఇప్పుడు ఏం చేయాలి? చదువు పాప. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 27వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 27వ వచనం.
గాలిని కొట్టినట్టు నేను పోట్లాడటం లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడనై పోదునేమో అని నా శరీరంను నలగగొట్టి దానిని లోపరుచుకొనుచున్నాను.
అది బా ఏమి రాశాడండి. భ్రష్టుణ్ణి కాకుండా, భ్రష్టురాలను కాకుండా ఉండాలంటే చెప్పండి, సుత్తి తీసుకొని చింతపండు కొట్టినట్టు కొట్టాలా? లిటరల్గా తీసుకోకూడదండి. చాలా అలంకార భాష ఉంటుంది బైబిల్లో. శరీరాన్ని నలగొట్టుకోవడం అంటే అప్పుడప్పుడు దీన్ని పస్తు పెట్టాలండి. దీన్ని అడిగిందల్లా పెట్టకండి దయచేసి, మీకు దండం పెడుతున్నా. కాబట్టి మీకు నేనేం చెప్తున్నానంటే బాగా వినండి మాట. మిమ్మలను నీ శరీరం హింస పెడుతుంది అని అంటే మీరు దాన్ని హింస పెట్టండి. చెప్పండి ఈ మాట అందరూ. మిమ్మల్ని హింస పెడితే మీరు దాన్ని హింస పెట్టండి, చచ్చినట్టు మీరు ఏం చెప్తే తింటది. నాలుగో అంశం, గొర్రెల మేకల తీర్పు. మత్తయి సువార్త 25వ అధ్యాయం 31 నుంచి 46 దాకా ఉన్నాయి వచనాలు. సో నేను వివరిస్తాను,
తన మహిమతో మనుష్య కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు
మీకు అర్థమవుతుందా? అంశం అర్థమవుతుందా?
ప్రభు సీయోను పర్వతం మీద ప్రత్యక్షమైనప్పుడు ఏమి అది? ఇది ఎన్నో అంశము. ఇది ఏం జరుగుతుందంటే, ఆయన వచ్చినప్పుడు కుడివైపున ఎవరున్నారట? గొర్రెలు. ఎడం వైపున ఎవరున్నారట? మేకలు. వినండి, ఇక్కడ గొర్రెలు అంటే యేసు ప్రభును నమ్మినవారు అని అర్థం, నమ్మిన అన్యులు అని అర్థం. మళ్ళీ చెప్తున్నాను వినండి, కుడివైపున గొర్రెలు అంటే యేసు ప్రభును నమ్మిన అన్యులు అని అర్థం. ఎడం వైపున మేకలు అంటే యేసు ప్రభును నమ్మని అన్యులు అని అర్థం. కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఏమన్నాను? ఏమన్నాడు ఇక్కడ? ఏమన్నాడంటే, నేను ఆకలిగొంటిని, మీరు భోజనం పెడితిరి, నేను చెరసాల్లో ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, నేను రోగినై ఉంటిని, పరామర్శించితిరి, నేను వస్త్రహీనుడినై ఉంటిని, వస్త్రాలు ఇచ్చి. అప్పుడు వాళ్ళు అంటున్నారు, అయ్యా అసలు మేము ఎప్పుడు చేసామంటే అన్నాడు ఒక మాట, ఈయన అల్పులైన ఈయన సహోదరులంటే యూదులు. యూదులకు భయంకరమైన హింసల్లో ఏమండి అన్యులు భోజనం పెడతారు, అన్యులు సహాయం చేస్తారు. అప్పుడు ప్రభు అంటున్నాడు, నాకు చేశారు, వాళ్ళకి చేస్తే నాకు చేశారు. కాబట్టి నేను స్థాపించే వెయ్యాళ్ళ పాలనలోనికి రమ్మని పిలుస్తున్నాడు వాళ్ళని. అవి గొర్రెలు అంటే అర్థం. కుడి వైపునున్న గొర్రెలు అంటే యేసు ప్రభుని నమ్మిన అన్యులు, ఎడం వైపునున్న వాళ్ళంటే యేసు ప్రభుని నమ్మని అన్యులు. ఇక ఎవరుంటారు వెయ్యేళ్ల పాలనలో? చదువమ్మా కీర్తన గ్రంథం 1వ కీర్తన 5వ వచనం.
కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు.
ఇక పాపానికి చోట్లేదండి. ఇక పాపులు ఎవరు ఉండరండి భూమి మీద. వెయ్యేళ్ల పాలనలో అందరూ పరిశుద్ధులే, యేసుప్రభు నమ్మిన వాళ్ళే ఉంటారు, ఇంకెవ్వరు ఉండరు. అది గొర్రెల మేకల తీర్పు అంటే. నాలుగో అంశం అయిపోయింది. ఇప్పుడు ఐదో అంశం వినండి. యెషయా గ్రంథం 11వ అధ్యాయం 9వ వచనం.
నా పరిశుద్ధ పర్వతమందును ఏ మృగమును హాని చేయదు, నాశనము చేయదు.
విన్నారా? చదువుమా.
సముద్రము జలములతో నిండినట్టు లోకము యెహోవాను గూర్చిన జ్ఞానముతో నిండి ఉండును.
బా, చూసారా దేవుని యొక్క రాజ్యం ఎలా ఉంటుందటమ్మా? చెప్పాలి అందరూ. దేవుని జ్ఞానంతో నిండిపోద్దటండి. జ్ఞానం లేకపోతే నష్టమా అండి? చెప్పండి, జ్ఞానం లేకపోతే నష్టమా? హోషేయ గ్రంథం 4:6 ఏముందో తెలుసా? నా జనులు, చదువమ్మా.
నా జనులు జ్ఞానం లేని వారై నశించుచున్నారు.
విన్నారమ్మా? జ్ఞానం లేకపోతే నష్టమానంటే ఏం చెప్తున్నారు మీరు? నాశనం అయిపోతాం.
జ్ఞానం మరణము నుండి నిన్ను రక్షిస్తుంది. ఆ జ్ఞానం ఎవరో కాదు, జీసస్. కొట్టండి చప్పట్లు. ఆ జ్ఞానం ఎవరో కాదు, యేసుక్రీస్తు. యేసుక్రీస్తు. నీ డబ్బు నిన్ను నాశనం చేయొచ్చు, నీ కులము నిన్ను నాశనం చేయొచ్చు, నీ పదవి నిన్ను నాశనం చేయొచ్చు, నీ అందము నిన్ను నాశనం చేయొచ్చు. జ్ఞానం వాటన్నిటిని నిన్ను రక్షిస్తుంది. అందుకే వెయ్యేళ్ల పాలనంతా దేవుని జ్ఞానంతో నిండిపోతుంది. దేవుని జ్ఞానం లేనివాడు ఒక్కడుండడు. ఎంత అద్భుతంగా ఉంటుందో. వాహ్! ఈరోజు భర్త నుండి కష్టాలు, భార్య పడే, భార్య నుండి భర్త పడే సమస్యలైనా, కష్టాలైనా, కడగండ్లైనా, కన్నీళ్ళైనా, ఒకరోజు యేసయ్య ప్రత్యక్షమై మీ ప్రతి బాష్ప బిందువును తుడవబోతున్నాడు. ఎంత హాయిగా ఆనందంగా దేవుని రాజ్యములో మీరు ఉంటారు. ఆ దినము కొరకు ఎదురు చూడండి. ఈ లోకంలో మనం కొద్ది రోజులు బతుకుతాం, కానీ ఆయన రాజ్యంలో శాశ్వతంగా బతుకుతాం. దేవుని పిల్లారా, పాఠం సమాప్తం. చెప్పండి, ఏమి నేర్చుకున్నాం ఈరోజు? ప్రభువు సీయోను పర్వతం మీద ప్రత్యక్షమైనప్పుడు ఏమి జరుగును? ఒకటి, మొదటి అంశం యెహోవా రాజు అవుతాడు. రెండో అంశం, యెహోవా నామమున ప్రార్థన చేయవారు రక్షింపబడతారు. మూడో అంశం, యూదుల్లో ఉన్న దుష్టత్వం భ్రష్టత్వం పోయి వారందరూ ప్రపంచంలో ఎక్కడెక్కడున్నారు మొత్తం వెయ్యేళ్ల పాలనలోకి వచ్చేస్తారు. మొత్తం అంటే అదే ఆయన నమ్మిన వాళ్ళందరూ, ప్రార్థన చేసిన వాళ్ళందరూ. నాలుగో అంశం, ఆ టైంలో యూదులు కష్టాలు వస్తాయి, కానీ అన్యులు హెల్ప్ చేస్తారు. ఆ గొర్రెల మేకలను వేరు చేసి, అంటే తీర్పు తీర్చి ఆ ప్రభుని నమ్మిన వారందరినీ ఆయన రాజ్యంలోకి తీసుకొస్తాడు. ఫైనల్ ఫిఫ్త్, ఐదో అంశం, ఆ దేవుని రాజ్యం, ఆ వెయ్యేండ్ల పాలన, ఆ సహస్రాబ్ది చెప్పండి ఎలా ఉంటుందట? దేవుని జ్ఞానం. కాబట్టి రోజు మనం ఏం ప్రార్థన చేయాలి? యాకోబులో ఉంది కదా, ఏమని? మీలో ఎవరికైనాను కొదువుగా ఉన్న ఎడల ఒకరిని ఎలా చంపాలా, ఒకరిని ఎలా తొక్కి నేను పైకి రావాలా, అది దెయ్యాల జ్ఞానం. ఆ జ్ఞానం గురించి అడగమని కూడా నేను చెప్పట్లే మీకు. నేను అడుగుతున్న జ్ఞానం పవిత్రమై ఉండాలి, రెండోది సమాధానమై ఉండాలి, మూడోది మృదువై ఉండాలి, నాలుగోది అది లోబడేదై ఉండాలి. ఆ జ్ఞానం కొరకు రోజు దేవుణ్ణి అడగండి. పాఠం సమాప్తం. అందరం లేచి నిలబడదాం. ప్రార్థన. ప్రేమ కలిగిన నా తండ్రి, దయగలిగిన నా యేసు స్వామి, ఈరోజు ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం మొదటి వచనం ఏలో నుంచి సీయోను మీద మీరు ప్రత్యక్షమైన దర్శనాన్ని పరిశుద్ధుడైన యోహాను గారు చూసిన విషయం, ఆ విధంగా మీరు రెండవసారి ఈ భూమి మీద తండ్రి ఆ యెరూషలేములో ప్రత్యక్షమైనప్పుడు ఏం జరగబోతున్నాయో మీరు 5 విషయాలు పోసగుచ్చినట్టు వివరంగా బోధించినందుకు నీకు మహిమ కలుగునుగాక.
కాబట్టి విడవబడే గుంపులో మేము ఉండకుండా మేమందరము రహస్య రాకడలో నీ దగ్గరికి వచ్చే గుంపులో ఉందుముగాక. కాబట్టి దేవా, మరి నేను నీ పిల్లలు ఈ భూమి మీద నీవు ఏదై నీతి రాజ్యాన్ని స్థాపించాలనుకుంటున్నావో ఆ నీతిని రాజ్యాన్ని రోజు వెతుకుదుముగాక. అలాగే యేసయ్య, మీరు ఈ భూమి మీద వచ్చే నాటికి ఎవరైతే నీ నామమున ప్రార్థన చేస్తారో వారందరూ రక్షింపబడతారు. నేను నీ పిల్లలు నిత్యం ప్రార్థనా పరులుగా మారుదుముగాక. అలాగే యేసయ్య, యూదులు నీ గురించి అన్నీ తెలిసి కూడా భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయారు. కారణము వారి స్వనీతి, విగ్రహారాధన, మనోనేత్రాలు కలిగిన గుడ్డితనం. కాబట్టి నేను నీ పిల్లలు ఎల్లప్పుడూ ఆ భ్రష్టత్వంలో ఒకవేళ ఉన్నామో లేదో పరీక్షించుకొని ఉంటే మమ్మల్ని మేము నలగొట్టుకునే మనసు మాకు కలుగునుగాక. ప్రార్థనా జీవితం మాకు కలుగునుగాక. ఎందుకంటే మీరు ప్రార్థన ద్వారా ఎన్నో విషయాలు నేర్పించారు. మీరు ఏమన్నారు? ఇదిగో నాలో పాపముందని మీలో ఎవడైనాను స్థాపించగలరా అన్నారు. అంటే ప్రార్థన పాపానికి దూరంగా ఉంచుతుంది. కాబట్టి ప్రార్థనాపరుడు పాపానికి దూరం అయిపోతాడు. అంతేకాదు నైనా, గెత్సెమనే తోటలో మీరేమన్నారు? తండ్రి నీ చిత్తమైతే ఈ గన్య నా యొద్ద నుండి తొలగించు. అంటే ప్రార్థన దేవుని చిత్తాన్ని మార్చదు, కానీ ప్రార్థన దేవుని చిత్తాన్ని కనుగొంటుంది. కాబట్టి మమ్మల్ని ప్రార్థనా పరులుగా చేయండి. మరొక చోట మీరేమన్నారు? నేను లోక సంబంధిని కాదు గనుక లోకం నన్ను ద్వేషిస్తుంది. అంటే ప్రార్థన లోకములో ఉన్న లోకం మనిషిలో ఉండకుండా చేస్తుంది. కాబట్టి మమ్మల్ని ప్రార్థనా పరులుగా ఉండమని అందుకే అన్నారు మీరు. మేము లోకములో ఉన్న లోకం మాలో ఉండకుండా చేయగలిగింది ఒక్కటే ప్రార్థన. అట్టి ప్రార్థనా జీవితం వల్ల భ్రష్టత్వం అనేది పటాపంచలైపోతుంది. కాబట్టి నీ బిడ్డలు నేను భ్రష్టత్వంలోనికి వెళ్లకుండా కాపాడండి. అలాగే గొర్రెలు మేకలు ఈ భూమి మీద అల్పులైన వారికి మేము చేసే ప్రతి సహాయానికి ఒకరోజు మీరు మాకు ప్రతిఫలము ఇవ్వబోతున్నారని మేము మాకు చేయగలిగినంత మా తోటి సహోదరులకు చేయుదుముగాక. అలాగనే లోకమంతా నీ జ్ఞానముతో ఒకరోజు నింపబడుతుంది. కనుక ఈ రోజు నుంచే దేవుని జ్ఞానం కలిగి రోజు మేము బ్రతుకుదుముగాక. ఇలా దీవించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.